రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనం అయితే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. కొనుగోలు ఎలా జరుగుతుంది ఏంటో వీడియో తెలుసుకుందాం. మొదటిసారి ఎవరైనా చూస్తుంటే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా క్వాలిటీ చూడండి, మంచి క్వాలిటీలో కనబడుతున్నాయి మొత్తం బస్తాలు. దగ్గర దగ్గర అయితే ఈ రైతు వచ్చేసరికి 40 బస్తాల దాకా తీసుకురావడం జరిగింది. ప్రజెంట్ ఉన్న క్వాలిటీలు చూసుకుంటే మాత్రం కొంచెం తెగిపోవడం అయితే జరుగుతూ ఉంది. అయితే ఈరోజు కొనుగోలు ఎలా జరుగుతుందంటే ప్రజెంట్ చూసుకుంటే మాత్రం లో క్వాలిటీ నుంచి మీకు అయితే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే చాలా చిన్న సైజు తీసుకురావడం, కొంచెం పితుకులు, దాంతోపాటు కొంచెం పండ్లు తీసుకురావడం వల్ల మనకు రేట్ అనేది 14,800 రూపాయల నుంచి అయితే కొనుగోలు అయితే స్టార్ట్ అవుతూ ఉంది. 14,800 నుంచి 15,000 16,000 లోపలైతే ఇక మొత్తం తక్కువ క్వాలిటీ మిర్చి అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. కలర్ మంచిగా లేనివి, అదేవిధంగా కొంచెం షేడ్ అయినవి, కొంచెం తెలుపరు ఎక్కువగా ఉన్నవి అయితే 16,000, 14,000, 18,000 మధ్యలోనే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా మనము మిగతా చూసుకుంటే మాత్రం 17,000 నుంచి అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. 17,000 నుంచి 18,000 లోపలైతే మంచి క్వాలిటీ అయితే కొనుగోలు అయితే జరిగింది. ప్రజెంట్ మనతో పాటు రైతు కూడా ఉన్నారు. చెప్పండి అన్న, మీది ఎంత ధర పలికింది ఈరోజు?
18,300.
18,300. ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
15.
15 బస్తాలు. ఏ ఊరు మీది?
రాజోల్.
మీ పేరు?
ఇప్పుడు మహిళ.
ఈరోజు మహిళ. చూస్తున్నారు కదా రైతు ఎన్ని బస్తాలు అన్నా?
15.
15 బస్తాలు తీసుకురావడం జరిగింది. ఈయన వచ్చేసరికి 18,300 రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. తాళ్ళు ఎంత పడ్డదన్నా?
4 7 8,020 రూపాయలు.
8,020 రూపాయలు అయితే ఈయనదైతే కొనుగోలు అయితే జరిగింది. ఇక మనం మీడియాలు చూసుకుంటే మాత్రం 18,000 20,000 లోపల అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు సూపర్ డీలర్స్ క్వాలిటీ అంటే మంచి కలర్ మంచి సైజు ఉన్న వాటి అయితే ఈ రోజు అయితే దగ్గర దగ్గరగా 20,350 రూపాయలు అయితే హైయెస్ట్ జెండా పాట అయితే కొనుగోలు అయితే జరిగింది. ఈ రోజు మహబూబాబాద్ మార్కెట్లో చూసుకుంటే మాత్రం జెండా పాట 20,350 రూపాయలు, 20,350 రూపాయలు అయితే ఈ రోజు కొనుగోలు జరిగింది. అదేవిధంగా తాళ్ళు చూసుకుంటే మాత్రం ఆ 10,100 రూపాయలు అయితే హైయెస్ట్ అయితే కొనుగోలు జరిగింది. అదేవిధంగా పత్తి ధరలు చూసుకుంటే మాత్రం పత్తి మొబైల్లో కొనట్లేదు. మనం ఖమ్మం నుంచి చూసుకుంటే మాత్రం 7,650 రూపాయల వరకు అయితే కొనుగోలు అయితే పత్తి అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా మనం వడ్లు చూసుకుంటే మాత్రం 18,000 రూపాయలు అయితే బీపీటీ అయితే తీసుకుంటున్నారు. అదేవిధంగా జై శ్రీరామ్ చూసుకుంటే మాత్రం జై శ్రీరామ్ 3,120 రూపాయల వరకు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. అదే.